అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఫీవర్ అన్నాళ్ళు కూడానండి ఏదో ఇంట్లోనే రూమ్లోనే హోమ్ క్వారంటైన్లో ఉన్నాం చూడండి కరోనా టైంలో, అలాగా ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఇప్పుడు ఫీవర్ తగ్గి నార్మల్గా అయిపోయినా కూడాని కొద్దిగా నీరసంగా ఉంటుందన్నమాట. మధ్యాహ్నం పూట భోంచేసి విపరీతమైన నిద్ర వచ్చేస్తుందండి. సాధారణంగా నేను మధ్యాహ్నం పూట పడుకోను, కానీ నీరసానికో ఏమో భోంచేసిన వెంటనే నిద్ర వచ్చేస్తుంది అనమాట. భోంచేసి పడుకున్నాము అంటే ఒళ్ళు కూడా బరువు ఎక్కిపోతుందండి. అందుకని నేను మధ్యాహ్నం పూట ఏం పని పెట్టుకుంటున్నానంటే, ఇదిగోండి గుమ్మాలకి అల్పన ఆర్ట్ లాగా ఏయో ముగ్గులు అవి వేస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్య కాలంలో వేయలేదండి. ఖాళీ దొరికినప్పుడల్లా నామశుద్ధని నానబెట్టి ఒక ప్లేట్లో ఉంచుకుంటున్నాను కదండి. అలానే జేగురు రంగు రెడ్ని కూడా నానబెట్టి ఉంచుకున్నాను అని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. ఆ ప్లేట్లు అలానే ఉన్నాయి. అందులో కొంచెం నీళ్లు పోసి కరిగిన తర్వాత జస్ట్ కరిగిపోయే ఉంటుందిలేండి, దాంతో ఇట్లా ముగ్గులు అవి వేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే ఇవన్నీ ఏదో నేను పెద్ద ఆర్టిస్ట్ని బాగా వేసేస్తున్నాను అని కాదండి, నాకు మైండ్ రిలాక్సేషన్కి ఇటువంటి పనులు ఉపయోగపడతాయి అని అనిపిస్తుందండి. నాకు ఈ అలవాటు ఎప్పుడూ ఉన్నదండి. ఇదివరకు డ్రాయింగ్ వేయటమో లేదా ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమన్నా తయారు చేయటమో ఇట్లాంటివన్నీ కూడా సాధారణంగా మన ఆడవాళ్ళం ఇంటికి చాలా రకాల వస్తువులు తయారు చేస్తూ ఉంటాం, ఏయో ఒకటి కుడుతూ ఉంటాము. అవి ఎందుకు అంటే మనకి ఒక యావగేషన్, మైండ్ ఏమన్నా ఆలోచనలు అట్లా డల్గా ఉన్నా సరే డైవర్ట్ అవ్వటానికి ఉపయోగపడతాయి అన్నమాట అండి. మీరు కూడా మీకు వచ్చిన ఏ పనైనా సరే అండి, ముగ్గులు వేయటం రావచ్చు, లేదా మిషన్ కుట్టటమో, ఫాల్ కుట్టటమో, బ్లౌజ్ కుట్టుకోవటమో, లేదా ఇంటికి అవసరమైన ఏమన్నా తయారు చేయటమో, ఇక వరలక్ష్మి వ్రతం పూజలు, కృష్ణాష్టమి, వినాయక చవితి రాబోతున్నాయి కదా, పూజకి అవసరమైన ఏమన్నా తయారు చేసుకోవటం, ఇటువంటివి చేస్తూ ఉండండి. చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. అంటే మనకి ఇది ఒక ధ్యానంలాగా పనిచేస్తుందండి. నేనైతే అలానే అనుకుంటాను. బాగా అద్భుతంగా నేను ఈ ఆర్ట్ని, అల్పనా ముగ్గుల్ని వెయ్యలేకపోవచ్చు, కానీ ఆ గంట సేపు కూడా అన్నీ మర్చిపోతాను అనమాట. మన ఆడవాళ్ళకు ఉండే మంచి లక్షణం ఒకటి ఏంటంటే, మనం చేసే పనిలోనే మనం ఆనందం వెతుక్కుంటాం చూడండి. అది చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తుందండి. మగవాళ్ళు అలా అనుకోలేరు, వాళ్ళకి అందుకునే వేరే యావగేషన్స్, వేరే వ్యసనాలు ఉంటాయి. మనకు వ్యసనాలు గట్రాలు ఏమి ఉండవండి. మనం చేసే పనిలోనే మనం సంతోషాన్ని వెతుక్కుంటాం. ఆ అదృష్టం మన ఆడవాళ్ళకి మాత్రమే ఉందేమో అని అనిపిస్తుంది. అఫ్కోర్స్ కొంతమంది మగవాళ్ళు కూడా అలా ఉండి ఉండొచ్చు, ఏమైనా తక్కువ మంది ఉంటారండి.
ఏమండి, నేను గుమ్మం మీద ముగ్గు వేస్తూ లోనకి కూర్చుని ముగ్గు వేస్తూ ఉన్నాను. ఈ చిలకలు చక్కగా ఫీడర్ల మీదకి వాలి ఫుడ్ తింటూ ఉన్నాయండి. వాటికి కొంచెం ధైర్యం వచ్చినట్టుంది, నన్ను చూసినా సరే అలా వస్తూ ఉన్నాయి అని చెప్పి హ్యాపీగా అనిపించిందండి. ఇది ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైం కూడా ఒక గంట రెండు గంటల చిలకలు వచ్చి బాగా సందడి చేస్తాయండి. భలే హ్యాపీగా అనిపిస్తుందండి వీటిల్ని చూసుకుంటూ ఉంటే. ఈసారి వరలక్ష్మి వ్రతం రెండో వారం చేసుకోలేదు, మూడో వారం కూడా చేసుకోలేదు కదండి. నాలుగో వారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తూ ఉన్నానండి. ఇందులో భాగంగా దేవుడి గదిలో గుమ్మానికి కూడా పెయింట్ వేయాలి అని అనుకున్నాను. నేను పెయింట్ డబ్బా తీసుకుని యువతలకి వచ్చేసరికి బేబీ వచ్చిందనమాట. అంటే నేను పెయింట్ వేస్తాను, మీరు ఇంకా డిజైన్ ఏదన్నా వెతుకుతూ ఉండండి అని అన్నది. ఇంట్లోనే ఉన్నదండి ఎల్లో డబ్బా. దేవుడి గుమ్మానికి ఎల్లో కలర్ వేసామన్నమాట. అంటే దీని మీద ఏదన్నా కొద్దిగా డిఫరెంట్గా డిజైన్స్ వేద్దామని అనుకుంటున్నానండి. అది కుదరట్లేదండి, ఆ టైం రావాలి అంతే. అంటే పెయింటర్లు అనుకోండి, మామూలుగా అవే ముగ్గులు అవే లతలు అవే వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొద్దిగా ఏమన్నా డిఫరెంట్గా వెయ్యాలి అనేది నా ఆలోచన. కొన్నాళ్ళు వెయిట్ చేస్తానండి, పర్వాలేదు. అలానే పసుపు రంగు ఇంకా మిగిలిందండి. నేను పూజ చేసుకునే పీట ఉన్నది కదా, మొన్న మనవాళ్ళు కూడా పెట్టారు కామెంట్లో, ప్రతిసారి పసుపు రాసే బదులు మీరు పసుపు రంగు వేసేయండి అమ్మా చాలా బాగుంటుంది అని. సరే ఎట్లానో కొంచెం పెయింట్ ఉన్నది కదా, ఈ పీటకి సరిపోతుంది అని పెయింట్ వేసేస్తున్నాం అనమాట అండి. అఫ్కోర్స్ దీనికి వైట్ పెయింట్ వేసి ఆ తర్వాత ఎల్లో వేయాల్సింది, కానీ ఏంటో ఒక్కోసారి గబాలను వేసేస్తూ ఉంటామండి. సరే రెండు కోటింగులు వేద్దాంలే, ఉన్న పెయింట్ని అవచేసేద్దాం, అది గట్టి పడిపోతుందండి, ఎప్పుడో పాతదనమాట ఎల్లో డబ్బా, అందుకని ఇక దాన్ని అవచేసేద్దాము అని బేబీ నేను ఇద్దరం కూర్చుని దీనికి పెయింట్ పులుముతున్నామండి. ఏమంటే కొద్దిగా పెద్ద బ్రష్ పుచ్చుకోవచ్చు కదా, ఉండాలండి, ఎక్కడుందో కనపడలేదు. సర్లే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, మనం ఏదన్నా అనుకున్న తడువే పని అయిపోవాలని అనుకుంటాం కదండి. ఇది మరి మంచి లక్షణమో చెడ్డ లక్షణమో నాకు తెలియదు కానీ అండి, ఆ ఉన్న దాంతోనైనా సరే పని కానిచ్చేద్దామని అనుకుంటానండి. అలానే బేబీ కూడా నాకు తగిందేనండి, పర్లేదంటే వేసేద్దాం, మరేం పర్లేదు వేసేద్దాం అంటది అనమాట. ఫస్ట్ ఒక కోటింగ్ వేసేసిన తర్వాత ఇంకా కొద్దిగా ఉన్నదనమాట పెయింట్, అందులోనే థిన్నర్ వేసేసి పలచగా చేసి ఇంకో కోటింగ్ వేసేద్దామని అనుకున్నామండి. వేసాం కానీ ఎంతకీ ఆరలేదండి. అంటే థిన్నర్ ఎక్కువ ఉపయోగించటం వల్ల త్వరగా ఆరదనుకుంటా, నాకు ఆ ఐడియా అంత తట్టలేదనమాట అండి.
ఎలాగైతే ఏంటంటే రెండు కోటింగ్లు వేసేసి పక్కన పెట్టాం. కాకపోతే పైన డిజైన్ మాత్రం మరుసటి రోజు వేసుకోవాలి అని అనుకున్నాం అనమాట. మీకు ఎప్పుడు ఉదయమే నేను వీడియో పెడుతూ ఉంటాను కదండి, ఈవినింగ్ టైం కూడా పిన్ని గారు వస్తారు వాకిలి అది శుభ్రం చేయటానికి. పైగా ఉదయం అంతా కూడా గోవులు వచ్చి కొద్దిగా తిరిగి పేడేసి సుస్సులు పోసి వెళ్తూ ఉంటాయి కదండి. ఈవినింగ్ కూడా ఈ పార్కింగ్ ప్లేసు అంతా కూడా శుభ్రంగా లేకపోతే మొత్తం కడుగుతారండి. ఈవేళ శుభ్రంగానే ఉన్నదండి. మధ్యాహ్నం ఒక రౌండ్ ఆవులు వచ్చి పేడలన్నీ వేసేస్తే మధ్యాహ్నమే ఆవిడ వచ్చి శుభ్రం చేసి వెళ్ళారనమాట. పిన్ని గారు కూడా పాపం చాలా ఓపికగా చేస్తూ ఉంటారండి. నాకు అది కూడా చాలా నచ్చుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు కొంచెం ఎట్లయినా మనకన్నా కూడాని ఏ పనైనా ఓపికగా చేస్తారు అని అనిపిస్తుందండి. ఏమండి సాయంత్రం పూట చిలకల సందడి చూసారా అండి? ఎంతలాగా సందడి సందడి చేస్తున్నాయో. ఈ ఫీడర్లలో ఫుడ్ అంతా తినేసినాయండి. అంటే ప్రస్తుతానికి బియ్యమే వేస్తున్నాను అనమాట. నేను జొన్నలు అవి వేసాను కానీ ఎక్కువ తినలేదండి ఈ ఫీడర్లలో వేస్తే. అందుకనే బియ్యం అయితే ఇష్టంగా తింటున్నాయి. అందుకనే బియ్యమే ఈ ఫీడర్లలో వేస్తూ ఉన్నాను కదా. మొన్న నేను వీడియోలో చెప్పాను అనమాట, మా ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర నేను కొన్నానండి మామూలు బియ్యం అని అంటే మన వాళ్ళు ఎవరో పెట్టారు, మీరు అలా చెప్పకూడదండి అని చెప్పి. ఏమో నేను ఉన్నమాటే కదా అని చెప్పి చెప్పేశాను అనమాట. అంటే ఒక్కోసారి రేషన్ బియ్యం బాగుంటాయి, ఒక్కోసారి బాగోవు కదండి. కొందరికి హెల్త్కి కూడా సూట్ అవ్వవు కదా. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఎవరికన్నా కావాలన్న వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు కదా. అలా వాళ్ళ దగ్గర బేబీ తీసుకుని నాకు తెచ్చిపెట్టింది అనమాట అండి. ఏమండి ఇంకా నెలాఖరు వచ్చేసింది కదా, ఇప్పుడు అయిపోవచ్చినాయండి. బస్తా కూడా అయిపోవచ్చింది. అంటే ముప్పై ఐదు కేజీలు తీసుకున్నాను, ఒక ఐదు కేజీలు ఇంట్లో ఉన్నాయి. మొత్తానికి నలభై కేజీలు పట్టినాయండి నెలకంతటికీను. పర్వాలేదండి, అవి ఇంకా తిన్నా ఆనందంగానే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఓహో ఇంత నేను ఆహారం వీటికి పెడుతున్నానా అని అది తలుచుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సరే ఇక బేబీ నేను పైన బియ్యం వేసొద్దాము అని పైకి ఎక్కామన్నమాట అండి. ఈ చిలకలు కొద్దిగా పాడు చేస్తాయండి. అంటే చిలకలన్నీ రెట్టలు వేస్తూ ఉంటాయి, వాటి డస్ట్ అది పడుతూ ఉంటుంది. అలానే ధాన్యం కానీ బియ్యం కానీ ఏం వేసినా సరే అవి కూడా కొంచెం నజ్జు అంతా వదిలేస్తాయి కదా. అవి ఇలా శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. సరే పైన నేనే ఇక ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఏమండి నీరసంగా ఉంది, పనేమి చేయలేము అనుకున్నాం అనుకోండి, ఆ నీరసం ఇంకా మనల్ని కుంగదీసేస్తుందండి. ఆ ఏం పర్వాలేదు మరేం పర్వాలేదు, ఈ పనులు చేసుకుంటూ ఉంటే మళ్ళీ లైన్లో పడిపోతుంది బండి అనుకున్నాం అనుకోండి, హ్యాపీగా అదే లైన్లో పడిపోద్ది. నేను అట్లానే అనుకుంటానండి. కాకపోతే విపరీతమైన చెమటలు పట్టేస్తున్నాయండి. మరి ఎందుకో నాకు తెలియదు కానీ విపరీతంగా చెమటలు దిగకారిపోతున్నాయి అన్నమాట. ఇంకా బేబీతో కబుర్లాడుతూ నేను ఇదంతా నెమ్మదిగా ఊడ్చేసేసాను అనమాట అండి. మధ్యలో కొన్ని బియ్యం వేసాను, అవి మాత్రం అట్లానే ఉంచా. ఎందుకంటే ఉదయం నేను ఒకవేళ వచ్చేసరికి లేట్ అయినా కూడా ఆ బియ్యాన్ని తింటాయి అనే ఉద్దేశంతో కొన్ని కింద వేసి ఉంచాను అనమాట.
మా బేబీ నన్ను వీడియో తీస్తుంది అనమాట అండి. దెబ్బలాడుతుంది తను, ఎందుకంటే మీకు ఈ పనులన్నీ అవసరమా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, వరంతో చేయించవచ్చు కదా అని. పర్వాలేదండి, అంటే మరీ చెయ్యలేనప్పుడు ఎట్లానో చెయ్యలేమండి, చెయ్యగలిగినప్పుడు కొంచెమన్నా అడపాతడపా ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటే బెటరు అనేది నా ఆలోచన, అంతే అండి. అందుకనే వీలైనప్పుడల్లా మధ్యలో నేనే చేసుకుంటూ ఉంటాను ఈ పనులన్నీ. అలానే మొన్న కొద్దిగా మోటార్ది కూడా పాడైందనమాట అండి. అంటే పైకి పంప్ చేసే వా మిషన్ ఉన్నది కదా, అది పని చేయలేదనమాట అండి. మెకానిక్ వచ్చి పనిచేసి ఆ మిషన్ అంతా తెచ్చి కాఫీ కార్నర్లో పెట్టారనమాట. మొత్తం అవన్నీ కూడా డస్ట్ అది ఉన్నది అని ఇవన్నీ శుభ్రం చేస్తూ ఉన్నాను. ఏమండి, ఒక వారం రోజులు ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది అని మన రూమ్లో ఉంటే ఎన్ని పనులు జరగాలో అన్ని జరిగినాయండి. పాపం మా వారు మా మరిది గారే మేనేజ్ చేసుకున్నారండి. మళ్ళీ నాతో చెప్తే నేను కొద్దిగా విసుగు పడతానేమోనని అవన్నీ చేయించటం, ఈ పనులన్నీ కూడా వాళ్ళే చేశారు. ఇక తప్పదండి, లైఫ్లో కొంచెం అనారోగ్యాలు ఇటువంటివన్నీ ఫేస్ చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు కంపల్సరీ హెల్ప్ చేయాలండి. విడిగా మనం ఎలానో వాళ్ళ హెల్ప్ ఎక్కువ అడగము, కానీ అవసరం అయినప్పుడు మాత్రం కంపల్సరీ వాళ్ళు హెల్ప్ చేయాలి అని అనుకుంటాను. అట్లానే ఇక అదంతా శుభ్రం చేసి ఫీడర్లో కూడా బియ్యం కట్టానండి. దిగువకు వచ్చి ఈ దిగువ ఫీడర్లు కూడా ఖాళీ అయిపోయినాయి అండి. వాటిల్లో కూడా బియ్యం వేయటానికి నేను చెప్పి ఇదిగోండి బియ్యం అయిపోవచ్చినాయి, ఇంక ఇవే ఉన్నాయన్నమాట. ఎట్లానో మళ్ళీ ఇక నెల రాబోతోంది కదా, ఎవరో ఒకళ్ళని రిక్వెస్ట్ చేసి బియ్యం తెచ్చిపెట్టమ్మా బేబీ నేను అడుగుతున్నాను అనమాట అండి. చిలకలకి ఇంకా ఏదన్నా వెయ్యొచ్చు అన్నది మీకు తెలిస్తే గనక తప్పకుండా చెప్పండి. కొంచెం ఆవులకి దాణా అయ్యి తెచ్చినప్పుడే చిలకలకు కూడా అవే ధాన్యం తీసుకొస్తాను. మీకు తెలిసినవి చెప్పండి. బియ్యం అయితే చాలా ఇష్టంగా తింటున్నాయండి. సరే, బయట ఫీడర్లను కూడా ఇప్పుతున్నాను. ఏమంటే పాత ఫీడర్లకైతే పైన కూడా ఒక ప్లేట్ తోటి వచ్చేయి. అలా అనుకోండి అడుగున బియ్యం తడిచేవి కావు. ఇప్పుడు పైన మూతతోటి రావట్లేదండి. పైన ఒక ప్లేట్లా ఉన్నది కదా, అవి దొరకలేదండి. నేను ఆర్డర్ పెట్టినప్పుడు కూడా చూపించాను కదా ఈ ఫీడర్లని. మొత్తం ఓన్లీ ఫీడర్, పక్కన ఆరెంజ్ ఉంది చూడండి, ఆ టైపు మాత్రమే ఉండేసరికి అవే ఒక నాలుగు ఆర్డర్ పెట్టాను. కానీ వర్షం వచ్చినప్పుడు ధాన్యం తడిచిపోతున్నాయండి. బియ్యం తడిచినాయి అనుకోండి, తర్వాత అది గడ్డ కట్టేసేస్తుంది. అవి ఎంత ముక్కుతో పొడిచినా సరే ఆ ధాన్యం రావట్లేదు అనుకుంటా, కొద్దిగా అడుగుని వేస్ట్ అయిపోతున్నాయండి. పైన ప్లేట్ ఉంటే మాత్రం లోన బియ్యం తడవకుండా ఉంటాయి అన్నమాట. మరి అటువంటి ఫీడర్లు దొరకలేదు, నేను వెతుకుతూనే ఉన్నాను. దొరికితే మళ్ళీ అవి కూడా ఓ నాలుగు పెడతానండి. ఏమండి, నా ధోరణిలో నేను ఇవన్నీ చెప్పుకుంటూ, అంటే నేను చేసే పనులే మీకు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను కదా. బాగుంటున్నాయా అండి? నచ్చుతున్నాయా?
నేనైతే ఒక్కటే అనుకుంటానండి, నేను వీటన్నిటికీ ఇలా ఆహారం పెడుతూ వీటికి సేవ చేస్తూ ఎంత ఆనందం పొందుతున్నానో నా వీడియో ద్వారా చూసి మీరు అంతే ఆనందం పొందుతారు అని అనుకుంటానండి. ఎందుకంటే మనందరిది ఒకేలాంటి థింకింగ్ అని అనుకుంటానండి మన ఫ్యామిలీ మెంబర్స్ది. ఎందుకంటే నాకున్న అభిరుచులు మనందరి ఒకేలాగా ఉంటాయి అనేది నా అభిప్రాయం. అందుకనే మీరు కూడా ఇష్టపడతారు ఇలాంటివి అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. అలానే మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే అండి భగవంతుడు ఆ కోరిక తీరుస్తాడండి. ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. ఆయన టైం చూసుకుని ఎప్పుడు మన కోరికలు తీర్చాలో అప్పుడు తప్పక నెరవేరుస్తాడు. అలానే ఈ గోవులకి పక్షులకి చేసుకునే సేవ మాత్రం అండి చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుందండి. నిజానికి మనుషుల్ని మనం సంతృప్తి పరచలేమండి. ఎంత సొంతోళ్ళైనా ఎవరైనా సరే మనం సంతృప్తి పరచలేం. కానీ ఈ పశుపక్షాదులకి చేసుకునే సేవ మనకి ఎంత సంతృప్తిని ఎంత ఆనందాన్ని ఇస్తుందోనండి. ఇటువంటి ఆనందం మీ అందరికీ కూడా భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.
ఇవి నింపేసి పొద్దున్నే తీసుకెళ్దాంలే అక్కడికి, ఇంకా అయిపోయింది పని.
ప్రతిరోజు మన పూజా మందిరంలో సూర్యకిరణాలు పడుతూ ఉంటాయండి నేను చెప్పి చెప్తాను. అలానే వీడియో కూడా చూపిస్తాను కదండి. పౌర్ణమికి అలానే పౌర్ణమి తర్వాత ఒక నాలుగు రోజుల పాటు చంద్రకిరణాలు కూడా పడతాయండి. ఈ మధ్య రెండు రోజులు మాత్రం కొద్దిగా మబ్బుగా ఉండటంతో చంద్రుడు సరిగా కనపడలేదు. ఈ రోజు చంద్రుడు చక్కగా కనిపిస్తూ ఉన్నాడండి. పూజా మందిరంలోకి ఈ విధంగా కనిపిస్తాడు అనమాట. ఆ చంద్రుడు కనిపించినంతసేపు కూడా ఎస్విబిసినో భక్తి ఛానల్లో ఏదన్నా పెట్టుకుని అలా పూజా మందిరంలో కూర్చుని స్వామిని చంద్రుడిని ఏకకాలంలో దర్శనం చేసుకుంటూ ఉండటం నాకు చాలా ఇష్టం అండి. నిజానికి రాఖీ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని చంద్రుడిని ఒకేసారి మీకు చూపించాలి అని అనుకున్నా, కానీ ఆ రోజు మబ్బుగా ఉండి చంద్రుడు కనపడలేదండి. కానీ ఈరోజు చక్కగా చంద్రుడిని ఇక్కడి నుంచి చూస్తూ మీకు చూపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.